వెయ్యేండ్ల పాలన ఎక్కడ జరుగుతుంది? ఎవరు పరిపాలన చేస్తారు? ప్రజలు ఎవరు? వెయ్యేండ్ల పరిపాలనలో ఎవరెవరు ప్రవేశిస్తారు? వెయ్యేండ్ల పాలనను గురించి మనం ప్రకటన గ్రంథము ఇరవయో అధ్యాయం మొదటి ఆరు వచనాలలో చూస్తాం. బైబిల్ గ్రంథంలో అనేక ప్రవచనాలు కూడా వెయ్యేండ్ల పాలనను గురించి తెలియజేస్తాయి. వెయ్యేండ్ల పాలనను గురించి కొన్ని సత్యములను ఈ రోజున తెలుసుకోబోతూ ఉన్నాం. ఒకటి, యేసు ప్రభువు రహస్య రాకడలో సంఘమును మధ్య ఆకాశములో కలుసుకొని సంఘముతో ఏడేండ్లు ఉండి సంఘముతో బహిరంగ రాకడలో భూమి మీదకు వచ్చిన తదుపరి వెయ్యేండ్ల పాలన ఉంటుంది. వెయ్యేండ్ల పాలన ఈ భూమి మీదే ఉంటుంది. రెండు, వెయ్యేండ్ల పాలనకు ముందే అంత్యక్రీస్తు అబద్ధపు ప్రవక్తలు అగ్నిగుండంలో వేయబడతారు. సాతానుడు అగాధములో వెయ్యేండ్లు బంధించబడతాడు. మూడు, వెయ్యేండ్ల పాలనలో ప్రపంచమంతా ఒకే రాజ్యము, అదే దేవుని రాజ్యము, యెరూషలేము రాజధానిగా పరిపాలన కొనసాగుతుంది. నాలుగు, సార్వభౌమాధికారము యేసు ప్రభువుదే. యేసు ప్రభు వారి మాటే చట్టము. పరిశుద్ధులు యేసు ప్రభువుకు లోబడి పరిపాలన చేస్తారు. ఐదు, వెయ్యేండ్ల పాలనలో పరిపాలించబడేది అంటే వెయ్యేండ్ల పాలనలో ప్రజలు ఎవరనగా యేసు ప్రభువు భూమి మీదకు వచ్చినప్పుడు రక్షింపబడిన యూదులందరూ మరియు అన్యజనులందరూ. వీరు మానవ శరీరాలు కలిగి ఉంటారు అనే విషయాన్ని మనం గమనించాలి. ఆరు, యేసు ప్రభువు పరిశుద్ధులు మహిమా శరీరాలు కలిగి ఉండి పరిపాలన కొనసాగిస్తారనే విషయాన్ని కూడా గుర్తించాలి. ఎందుకంటే వీరందరూ మహిమా శరీరాలతో ఉంటారు కాబట్టి. వెయ్యేండ్ల పాలనలో ప్రవేశించు వారెవరనగా అపోస్తులు, పాత నిబంధన భక్తులు, ఎత్తబడిన సంఘము, ఏడేండ్ల శ్రమల కాలంలో మరణించి పునరుద్ధానులైన ఇద్దరు సాక్షులు, శ్రమల కాలంలో మరణించిన హతసాక్షులు, శ్రమల కాలము చివరిలో రక్షింపబడిన ఇశ్రాయేలీల సమూహము, శ్రమల కాలంలో ఇశ్రాయేలీలకు సహాయం చేసిన అన్యజనులు. వెయ్యేండ్ల పాలన ఎలా ఉంటుందనే కొన్ని ప్రవచనాలను తర్వాత వీడియోల్లో చూద్దాం. God bless you. Thank you.